ఇటీవల వచ్చిన మొంథా తుఫాను ప్రభావాన్ని అధికారులు, కూటమి నాయకుల సమన్వయంతో సమర్థవంతంగా ఎదుర్కొన్నామని తణుకు ఎమ్మెల్యే ఆరిమిల్లి రాధాకృష్ణ పేర్కొన్నారు. గురువారం తణుకు మండలం వేల్పూరు గ్రామంతో పాటు అత్తిలి మండలం శివపురం గ్రామంలో ఏర్పాటు చేసిన కార్యక్రమంలో తుఫాను బాధితులకు నిత్యావసరాలను అందజేశారు. తణుకు నియోజకవర్గంలో మొత్తం పన్నెండు వందల యాభై కుటుంబాలను గుర్తించి వారికి ప్రభుత్వం నుంచి నిత్యావసరాలను అందజేస్తున్నట్లు చెప్పారు. మొంథా తుఫాను ప్రభావం ఉంటుందని వాతావరణ శాఖ అధికారులు హెచ్చరికలు జారీ చేసిన నాటి నుంచి తణుకు నియోజకవర్గంలోని అన్ని శాఖలకు చెందిన అధికారులతో పాటు కూటమి నాయకులను అప్రమత్తం చేసి ఎక్కడా ప్రాణ, ఆస్తి నష్టం జరగకుండా ముందస్తు చర్యలు తీసుకున్నామని చెప్పారు.
ప్రభుత్వంలో అధికారంలో ఉండి ఏ విధంగా ప్రజలందరినీ కూడా అప్రమత్తం చేసి ఆ తుఫాను ప్రభావం ఏ విధంగా ఎక్కడెక్కడ ఏ విధంగా ఉంటుందనేది ఈరోజు చూసి ప్రజలని ఎక్కడా కూడా ఎవరు కూడా ప్రాణ నష్టం లేకుండా ఆస్తి నష్టం లేకుండా ముందే అలర్ట్ చేసి ఒక సమర్థవంతమైనటువంటి నాయకత్వాన్ని అందించినటువంటి విషయాన్ని మనందరం కూడా గ్రహించాలి. మొంథా తుఫాను వస్తే భారీగా వర్షాలు గాలులు వస్తాయి, ఇంకా చాలా ఇబ్బందులు పడే పరిస్థితి వస్తుందనే దశలో అధికారులందరినీ కూడా అప్రమత్తం చేసి, అలాగే ఎక్కడెక్కడైతే గ్రామాల్లో ఎక్కడైనా తుఫాను వలన ఏదైనా ఇల్లు ఇబ్బంది పడతారా, ఎక్కడైనా ఇల్లు లేని వారిని వారందరినీ కూడా రీహాబిలిటేషన్ పునరావాస కేంద్రాలకి తరలించి ముందు జాగ్రత్తలు చర్యలు తీసుకోవడం జరిగింది. అధిక అదేవిధంగా అటు అధికారుల్ని ఇటు ప్రజాప్రతినిధులుగా మమ్మల్ని కూడా ఎప్పటికప్పుడు సమన్వయం చేసి ఈరోజు చంద్రబాబు నాయుడు గారు ఒక సమర్థవంతమైనటువంటి నాయకత్వాన్ని అందించారు. అలాగే మన నియోజకవర్గంలో కూడా అధికారులందరి సహకారంతో ప్రజాప్రతినిధులు, ముఖ్యంగా కూటమి నాయకులందరూ కూడా సమన్వయంతో మొంథా తుఫాను వచ్చేటటువంటి పరిస్థితుల్లో మన ప్రజలకి ఎవరికీ ఇబ్బంది లేకుండా అన్ని చర్యలు తీసుకుని మూడు రోజుల పాటు అధికారులతో ఎప్పటికప్పుడు సమీక్షలు చేసుకుని ఒక చెట్టు పడినా ఒక కరెంటు స్తంభం పడినా దాన్ని ఏ విధంగా వెంట వెంటనే తీసుకోవాలి, తీయొచ్చు అనేది కూడా చేసి ఒక ప్రణాళిక ప్రకారం మనం ఎక్కడా కూడా ఇబ్బంది లేకుండా చేయడం జరిగింది. మన నియోజకవర్గంలో దాదాపు ఇరవై ఆరు కరెంటు స్తంభాలు పడిపోయినాయి. కానీ ఎక్కడా కూడా ప్రజలకు ఇబ్బంది లేకుండా కరెంటు సమస్య లేకుండా వెంటనే కరెంటు స్తంభాలను కూడా మార్చి మనకి విద్యుత్ కోతలు లేకుండా చేయటం జరిగింది. అదేవిధంగా దాదాపు ముప్పై చెట్ల వరకు పడిపోయినాయి రోడ్ల మీద. వాటికి కూడా ఎక్కడ ఇబ్బంది లేకుండా ట్రాఫిక్ అంతరాయం లేకుండా వెంట వెంటనే ఆ చెట్లను కూడా తీయించి మన అధికారులందరూ కూడా మంచి సమర్థవంతంగా పనిచేసి మనకి మన నియోజకవర్గంలో ఎక్కడా కూడా ఇబ్బందులు లేకుండా చేయడం జరిగింది. అదేవిధంగా పునరావాస కేంద్రాల్లో ఎవరైతే ఉన్నారో అటువంటి కుటుంబాలందరికీ కూడా ఈరోజు బియ్యం, అదేవిధంగా ఇతర నిత్యావసర వస్తువులను కూడా అందించడం జరిగింది. మనకి ఎక్కడైతే మగ్గాలు ఉన్నటువంటి నేతన్నలు ఉన్నారో వారికి ఈరోజు నిత్యావసర వస్తువుల్ని, బియ్యాన్ని కూడా అందించమని ప్రభుత్వం ఆదేశాలు ఇవ్వడం జరిగింది. అలాగే మత్స్యకారులు ఎక్కడైతే ఉన్నారో, అంటే వేటకెళ్ళేటటువంటి మత్స్యకారులు ఎవరైతే ఉన్నారో వారికి కూడా ఈ నిత్యావసర వస్తువులన్నింటినీ కూడా అందించడం జరిగింది, అందించమని ఆదేశాలు ఇవ్వడం జరిగింది. దానిలో భాగంగా మన నియోజకవర్గంలో దాదాపు పదకొండు వందల కుటుంబాలకి ఈరోజు నిత్యావసర వస్తువుల్ని వీటన్నిటినీ కూడా పంపిణీ చేయడం జరుగుతుంది. ఈరోజు మనందరం కూడా చూస్తే మనకి తణుకు మండలంలో దాదాపు ఆరు వందల యాభై రెండు కుటుంబాలకి ఈరోజు అందించడం జరుగుతుంది. దువ్వ, కోనాల, మండపాక, ముద్దాపురం, వేల్పూరు, తణుకు టౌను, ఆ విధంగా ఇక్కడ అందరికీ కూడా అందించడం జరుగుతుంది. ఒక వేల్పూరు గ్రామంలోనే ఎవరైతే నేత అన్నలు ఉన్నారో వారికి నూట యాభై నాలుగు కిట్లు, అదేవిధంగా మత్స్యకారుల కుటుంబాలకి నూట పద్నాలుగు మందికి, మొత్తంగా రెండు వందల అరవై ఎనిమిది మందికి మనకి ఇక్కడ వేల్పూరులో అందించడం జరుగుతుంది. మన మండలంలో తణుకు మండలంలో ఆరు వందల యాభై రెండు కుటుంబాలకి, అదేవిధంగా ఇరగవరం మండలంలో మనకి మరొక మూడు వందల ఒక్క కుటుంబాలకి, అలాగే అత్తిలి మండలంలో మరొక నూట ముప్పై ఎనిమిది కుటుంబ మూడు వందల ముప్పై కుటుంబాలకి, ఈ విధంగా మనకి నియోజకవర్గంలో ఉన్నటువంటి ఎక్కడైతే నేత నేతలు ఉన్నారో వారికి, మత్స్యకారులకి, అదేవిధంగా రీహాబిల్ పునరావాస కేంద్రాల్లో ఉన్నటువంటి కుటుంబాలకి కూడా ఈ కిట్లను అందించడం జరుగుతుంది. ఈరోజు మంత్రి ప్రభుత్వం కూడా ఆ విధంగా మనందరికీ సంక్షేమం కోసం పనిచేస్తుంది ప్రభుత్వం. కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత సంక్షేమ పథకాలు అమలు చేయడంలో పెన్షన్లు కూడా మీరు అందరూ కూడా చూసారంటే ఒకటో తారీఖునే మీకు నాలుగు వేలు పెన్షన్ ఇస్తుంది ప్రభుత్వం. ఎన్నికలైనప్పుడు మీరు అందరూ కూడా చూస్తే ఎన్నికలు జరగకముందే మూడు నెలలు పెన్షన్లు కలిపి ఏడు వేల రూపాయలు మొదటి నెల ఆ రోజు ప్రభుత్వం ఏర్పడిన వెంటనే మీకు అందరికీ కూడా ఇవ్వడం జరిగింది. ఈరోజు ప్రతి నెల కూడా ఒకటో తేదీనే ప్రజాప్రతినిధులుగా మేమందరం కూడా వచ్చి ఇవ్వడం జరుగుతుంది. అందరికీ కూడా ఒకవేళ ఒకటో తేదీన సెలవు వస్తే ముప్పై ఒకటో తేదీన ముప్పై తేదీన వచ్చేస్తుంది. ఆ విధంగా ఎవరికి కూడా ఇబ్బంది లేకుండా చేయడం జరుగుతుంది. తల్లికి వందనం ఎంతమంది పిల్లలు ఉంటే అంతమందికి కూడా పదిహేను వేలు ఇచ్చాం. అప్పుడు జగన్మోహన్ రెడ్డి ఒకరికే ఇచ్చారు, ఒక పిల్లవారికే ఇచ్చారు. కానీ ఈరోజు ఎంతమంది ఉంటే అంతమందికి పదిహేను వేలు ఇచ్చాం. అలాగే మూడు గ్యాస్ సిలిండర్లు మహిళలకు ఇచ్చాం. మీరందరికీ కూడా ఉచిత బస్సు ప్రయాణాన్ని కల్పించారు ఈరోజు. అమ్మా, బస్సు ఎక్కిన వాళ్ళు ఎంతమంది చేయొద్దని మీలో ఉచిత బస్సు వేస్తూ ఒక సంక్షేమాన్ని అందిస్తున్నారు. పదహారు నెలలు అవుతుంది ప్రభుత్వం వచ్చి. మీరు అందరూ కూడా చూశారు. ఎప్పుడైనా కరెంటు బిల్లులు పెరిగినాయా?
గ్యాస్ ధరలు పెరిగినాయా, పన్నులు పెరిగినాయా, మీరు అందరూ కూడా ఆలోచన చేస్తే ఎక్కడా కూడా ఏ ధరలు కూడా పెంచకుండా నిత్యావసర వస్తువుల ధరలన్నీ కూడా మీకు సకాలంలో అన్ని ధరలు కూడా తగ్గించే విధంగా కూడా చేయడం జరిగింది. ఈరోజు పన్నులు కూడా తగ్గించారు. జిఎస్టి తగ్గించి ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు జిఎస్టీని తగ్గించడం వల్ల ఈరోజు మనకి నిత్యావసర వస్తువులు మనం రోజు వాడుకునేటటువంటి సబ్బులు కానీ, టూత్పేస్టులు కానీ, నూనెలు కానీ, నెయ్యిలు కానీ, వంట సరుకులు కానీ, ఉప్పు, అదేవిధంగా పాలకు సంబంధించినటువంటివన్నీ కూడా మీకు ధరలు తగ్గినాయి.
కింద తీసి కింద తీసి అనేది.
మీరు అందరూ కూడా చూసుకోండి అమ్మా, గత నెలకి ఈ నెలకి ధరలు తగ్గాలి. తగ్గపోతే మన దృష్టికి తీసుకురండి, మీకు అంది ఇవన్నీ కూడా తగ్గాలి. కొన్ని కొన్ని ధరలు మనందరం కూడా చూసాం. ఆ రోజు జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం.